Praise the lord. అందరికీ వందనాలండి. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక అంశం కోసం మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు మన ఈ మధ్య జరిగిన 2 రోజుల క్రితం జరిగిన సంఘటన, ప్రవీణ్ పగడాలన్న మరి ప్రభునందు నిద్రించారు. వారికి ఆనందమే, దేవుడి దగ్గరికి వెళ్ళారు, మహా సంతోషంగా ఉన్నారన్న. అయితే మన క్రైస్తవ లోకాన్ని మట్టికి అటువంటి వక్త లేకపోవడం కొద్దిగా లోటని మనం చెప్పుకోవాలి. ఏదేమైనా మనసుకి చాలా బాధ అనిపించే అంశం. అయితే ఈ విషయంలో కొంతమందికి ఒక ప్రశ్న కలగవచ్చు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలకి ఇటువంటి భయంకరమైన కార్యాలు జరుగుతున్నప్పుడు దేవుడు ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? దేవుడు ఆ టైంలో లేడా, చూడడా, పట్టించుకోడా, సహాయం చేయడా? మరి దేవుని ప్రజల చుట్టూ దేవదూతలుండి కాపలా కాస్తారు అని అంటారు కదా, ఆ మాటలు అబద్ధమా? ఒకవేళ అలాగైనట్టయితే ఈ సంఘటన జరిగినప్పుడు దేవదూతలు లేరా, దేవుడు లేడా, ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు విడిచిపెట్టేశారు అనే ఒక అనుమానం చాలామందికి ఉందండి. కేవలం అన్నగారి విషయంలో మాత్రమే కాదు, చాలామంది అటు మణిపూర్లో కావచ్చు, ఇంకా ఒరిస్సాలో కావచ్చు, అనేక ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవులు భయంకరంగా చంపబడ్డారు, ఘోరంగా చంపబడ్డారు. వారందరూ కూడా హతసాక్షులుగా అయిపోయారు. అప్పుడు దేవుడు చూడలేదా? అప్పుడు దేవుడు పట్టించుకోలేదా? మరి ఎందుకు దేవుడు చూసి చూడనట్టు ఇలా ఊరుకుంటున్నాడు అనే ఒక ప్రశ్న క్రైస్తవ లోకంలో ఉంటుంది. అదే అంశంలో మరొకటి అంటే అన్య జనాంగానికి, అంటే ప్రభువుని ఎరగని వారికి ఇటువంటి ఒక అవకాశం ఉంటుంది. నిజంగా మీరు నమ్ముతున్న దేవుడు ఆ యేసు ప్రభు దేవుడైతే ఇంత ఘోరమైన హింస జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నాడా, మరి ఎందుకు మీ దేవుడు పట్టించుకోవటం లేదు అనే ప్రశ్నలు వాళ్ళ దగ్గర ఉంటాయి, వారు రెచ్చగొడుతూ ఉంటారు. కాబట్టి నాకు వచ్చిన ఆలోచనలో నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు తెలియపరచాలని ఆశపడుతున్నానండి. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భూమి మీదకి వచ్చిన ప్రతి మానవుడికి ఏదో ఒక రోజున మరణం అన్నది ఉన్నదండి. మన భూమి మీదకి రాకమునిపే దేవాది దేవుడు పరలోకంలో మన మరణ సమయాన్ని నిర్ణయించారు. అంటే దేవుడు నిర్ణయించిన ఆ సమయానికి ఒక్క క్షణం కూడా మనం దాటలేమని యోబు గ్రంథంలో రాయబడ్డది అనమాట. దేవుడు నియమించిన వయోపరిమాణంలో ఒక్క అడుగు కూడా, ఒక్క క్షణం కూడా దాటి అవతలకు మనం వెళ్ళలేము. కాబట్టి దేవుడు మనకి ఎంతవరకు సమయాన్ని నిర్ణయించారంటే అంతవరకు మాత్రమే మనం భూమి మీద ఉండగలము. అందులో దేవుని ప్రజలుగా మనకి భూమి మీద జీవితం అయిపోయిన తర్వాత మరలా దేవుడి దగ్గరికి వెళ్తాము. దేవుడి దగ్గర ఉన్న జీవితం మహాభాగ్యమైనది. దానికోసం క్రైస్తవులుగా మరణానికి మనం ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడి దగ్గరికి వెళ్తాం కాబట్టి మరణం అన్నది మనకు ఒక ప్రమోషను, మహా గొప్ప భాగ్యం. అయితే ఇప్పుడు హతసాక్షులు అవుతున్నారు. క్రైస్తవులుగా ఉన్న దైవ సేవకులు కావచ్చు, లేదా సంఘ విశ్వాసులు కావచ్చు, చంపబడుతున్నారు. మరి ప్రభువారు ఎందుకు వారిని ఆదుకోవటం లేదు అనే ప్రశ్న, ఆ అంశం కోసమే మాట్లాడాలి అనుకుంటున్నాం. అయితే దీనికి జవాబుగా పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఇది యేసుక్రీస్తు వారు ముందుగానే చెప్పారు. యోహాను సువార్త 16వ అధ్యాయంలో 1, 2, 3 వచనాలు చదివితే అండి, అందులో ఏముంటుందంటే, మిమ్మల్ని చంపే ప్రతి వాడు కూడా తాను దేవుడి సేవ చేస్తున్నాను అని అనుకుంటాడో అలాంటి కాలం రాబోతుంది అని చెప్పి ప్రభువారు చెప్పారు అనమాట. అంటే క్రైస్తవులను ఎవరైనా సరే చంపేసినట్టయితే వాళ్ళు బాధపడరు, పశ్చాత్తాపడరు. అమ్మయ్యా, మా దేవుడి కోసం మేము రోషంగా ఉన్నాం, పౌరుషంగా ఉన్నాము, మా దేవుడి పేరు నిలబెట్టాము అన్నట్టుగా ఫీల్ అయిపోతారు వాళ్ళు. అదే ప్రస్తుతం జరుగుతుంది. తర్వాత అండి, ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, 6వ అధ్యాయంలో ఉంటుంది. 5వ ముద్ర విప్పబడినప్పుడు అక్కడ బలిపీఠం కింద ఉన్న కొన్ని ఆత్మలు ప్రార్థన చేయడం వింటాం. నాదా సత్యస్వరూపి, ఎందాక నీవు మా రక్తం నిమిత్తం తీర్పు తీర్చక ఉంటావు అని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తారు. అంటే భూమి మీద మమ్మల్ని చంపేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు కదా, కానీ నువ్వు ఎంతవరకు వారిని తీర్పు తీర్చకొని ఉంటావో, వాళ్ళు ఎంతవరకు విడిచిపెట్టేస్తావు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఇస్తున్న జవాబు ఏంటంటే, మీ సహదాసుల యొక్కయు తోటి సహోదరుల యొక్కయు ఇంకా మరణించవలసిన వారి లెక్క ఇంకా ఉంది, పూర్తవ్వాలి, లెక్క పూర్తవ్వాలి. ఆ లెక్క పూర్తయిన తర్వాత నేను చేయదలుచుకున్నది చేస్తాననే రీతిగా అక్కడ చెప్పబడిన మాట ఉన్నది ప్రియులారా. ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయంలో అక్కడ 10వ వచనం అనుకుంటారు బహుశా. 5వ ముద్ర విప్పబడినప్పుడు ఆ సంఘటన కనిపిస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు ఒక లెక్కని నియమించాడు. ఏం లెక్క అంటే, క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో వారిలో ఎవరెవరు హతసాక్షులు అవ్వాలి, ఎంతమంది హతసాక్షులు అవ్వాలి అనేది ఒక లెక్క నియమించాడు. ఎందుకు దేవాది దేవుడు ఈ లెక్కని నియమించడానికి గల కారణం ఏంటి అంటే, బహుశా నేను అనుకుంటున్నాను ప్రియులారా, 1000 ఏళ్ళ పరిపాలనలో ప్రపంచం అంతట్లో కూడా అధికారం చేయడానికి దేవుడికి నమ్మకమైన మరి విశ్వాసులు, సేవకులు అవసరము. అలాగే నిత్యత్వంలో కూడా అధికారాలు ఉంటాయండి, రూల్ చేసేవారు ఉంటారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇక్కడ 1000 ఏళ్ళ పరిపాలనలో అధికారులుగా ఉండడానికి, నిత్యత్వంలో అధికారులుగా ఉండడానికి, ఈ జీవితంలో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేవుడి కోసం ఎవరైతే బ్రతుకుతారో, దేవుడి కోసం ఎవరైతే సేవ చేస్తారో, బహుశా వారిని ఆ యొక్క 1000 ఏళ్ళ పరిపాలనలో కావచ్చు, నిత్యత్వంలో కావచ్చు, అధికారులుగా ఉండాలని ఉంచుతారనే ఆలోచన నాకైతే ఉంది ప్రియులారా. కాబట్టి దేవుడు ఏంటంటే ఇది ఒక లెక్క పూర్తవ్వాలంటున్నారు. ఇంకా ఉన్నారు చాలామంది. ఇది ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం యోహాను గారు చెప్పారు అప్పుడు ఆ మాట. ఇప్పటికే జరిపి దగ్గర దగ్గర దాదాపు 2000 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు యోహాను గారు చెప్పిన మాట ఇప్పటికీ కూడా హతసాక్షులు అవుతూనే ఉన్నారంటే ఇంకా ప్రభువారు నిర్ణయించిన లెక్క పూర్తి అవ్వాలి అని అర్థం. ఒక లెక్క ఉంది, ఎంతమంది హతసాక్షులు అవ్వాలి అని లెక్క ఉంది ఆయన ప్రణాళికలో. ఆ లెక్క ప్రకారంగానే ఈ యొక్క హతసాక్షులు జరుగుతున్నాయి. ఆ సంఘటన జరుగుతున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు. అయితే ఎవరైతే చంపబడుతున్నారో వారు ధన్యులే, వారు దేవుడి దగ్గరికి అయితే చేర్చబడతారు. ఎవరైతే చంపుతున్నారో, హింసిస్తున్నారో వాళ్ళ పరిస్థితిని వర్ణనాతీతం, అంటే వర్ణించలేం, అంత దారుణంగా భయంకరంగా ఉండబోతుంది. ఎందుకంటే వారి మనోనేత్రాలు మూయబడ్డాయి. చంపుతున్న వారు, ద్వేషిస్తున్న వారి యొక్క మనోనేత్రాలు మూయబడ్డాయి. మరణం తర్వాత ఏమవుతారో, ఎవరు ఎక్కడికి వెళ్తారో, జడ్జిమెంట్ ఎలా ఉంటుందో వాళ్ళకి అవగాహన ఏమీ లేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే చచ్చిపోయేంత వరకు ఉన్నదే జీవితము, ఈ జీవితంలో మనకు నచ్చినట్టుగా బ్రతకొచ్చు, అడ్డొచ్చిన వాడిని ఇంకా చంపుకుంటూ వెళ్ళిపోవచ్చు అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళిపోయి అంత క్రూరమైన చర్యలు చేస్తున్నారు. వారికి అవగాహన లేక. ఎందుకు వారికి అవగాహన లేదు అంటే వారి మనోనేత్రాలు మూయబడ్డాయి. సత్యాన్ని వారు గ్రహించకున్నా, సత్యాన్ని వారు తెలుసుకోకుండానట్లు వారు మనోనేత్రాలు మూయబడ్డాయి కాబట్టి వారు తెలుసుకోవటం లేదు. వారు శిక్షకు పాత్రలు కాబట్టి వారి పట్ల దేవుడు చూపించబోతున్న కోపము, దేవుడు చూపించబోతున్న ఉగ్రత చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా తీవ్రంగా ఉంటుంది. వారు మాత్రమే కాదండి, ఈ ఇన్సిడెంట్ని ఆధారంగా చేసుకొని ఒక వ్యక్తి చంపబడితే చంపబడిన సంఘటనను బట్టి ఎవరు ఎలాగ రియాక్ట్ అవుతారో, వారి మనసులో ఎలా ఫీల్ అవుతారో, లేదంటే దాని గురించి ఏ విధమైన కామెంట్స్ పెడతారో అన్నీ కూడా దేవుడి దృష్టిలో పరిగణలోకి రాబడుతున్నాయి. దేవుడు పరిగణిస్తున్నాడు, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు, అందరినీ లెక్కలో తీసుకుంటున్నారు. ఏ వ్యక్తి ఎలా రియాక్ట్ అయ్యాడు, ఎటువంటి పోస్టులు పెట్టారు చూసారా. మరి కొంతమంది హతసాక్షులు లేనప్పుడు ఎంత బాధ కూడా లేకున్నా, కనికరం లేకున్నా, జాలి లేకున్నా అప్పటికీ కూడా ఎగతాళిగా పోస్టులు పెడుతున్నారు. కొందరు ఏమంటే ఇది ఆరంభమైంది, ఇంకెంతమంది చచ్చిపోతారు అలా ఎదురు చూడండి అని కొందరు పోస్ట్ పెడుతున్నారు. పలానా వ్యక్తి చనిపోయాడట, అది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అని ఇలా ఎటకారంగా ఎగతాళిగా చనిపోయాడన్న బాధ కూడా లేకున్నా చాలా గర్వంగా సంతోషంగా పెడుతున్నారు పోస్టులు. సరే, ఎందుకు అంటే వారు మనోనేత్రాలు మూయబడ్డాయి. అయితే ఒక మాట గమనించండి, ఇది మనకు మాత్రం కాదండి, సాక్షాత్తు దేవాది దేవుడు భూమి మీదకి మానవుడిగా వచ్చినప్పుడు, ఆ దేవుడు యేసు అనే నామంలో భూమి మీద నరుడిగా జన్మించినప్పుడు, యేసుక్రీస్తు వారు ఆ రోజు కలవర కొండ మీద శిలువపై ప్రాణం పెడుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు అక్కడే ఉన్నారు. సమస్త దేవదూతల సమూహం అంతా అక్కడే ఉంది. కానీ ఎవ్వరు కూడా ఆ కార్యాన్ని ఆపలేదు, అడ్డుకోలేదు. ఎందుకంటే అది దైవ చిత్తం. బాప్తిస్మిచ్చి యోహాను చంపబడుతున్నప్పుడు, స్టెఫను చంపబడుతున్నప్పుడు, పేతురు గారు చంపబడుతున్నప్పుడు, అలాగే యాకోబు, అంద్రేయ, అలాగే నతానియేలు, ఇలాగ శిష్యులందరూ కూడా చంపబడుతున్నప్పుడు దేవాది దేవుడు ప్రభు యేసు క్రీస్తు వారు అక్కడే ఉన్నారు. కానీ అడ్డుపడలేదు, ఆటంకపరచలేదు. కారణం ఏంటంటే వారు హతసాక్షులుగా అయ్యి శాశ్వతకాలం దేవాది దేవుడి కోసం గొప్ప సాక్షులుగా వర్ధిల్లాలి, నిలబడాలి అనే ఉద్దేశంతో దేవాది దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నారు. అందుకనే శిష్యులు వారు సజీవంగా ఉన్నప్పుడే, ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఏమన్నారంటే, పునరుద్ధాన సమయం ముందు లోకం అంతటి తీర్పు తీర్చాల్సిన సమయం వచ్చినప్పుడు మీరు నాతో కూడా సింహాసనం ముందు కూర్చోండి, ఇశ్రాయేలు 12 గోత్రాల వారికి తీర్పు తీరుస్తారు అని శిష్యులతో ప్రభువారు చెప్పారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఎలాంటి హింసలు అయితే పొందుకున్నారో మనుషుల్లో కూడా అటువంటి హింసలు పొందుకొని ఎవరైతే ప్రభునామ నిమిత్తం చంపబడతారో వారికి ప్రభువారు అంతటి గొప్ప ఆధిక్యత ఇవ్వబోతూ ఉన్నారు. కనుకనే ఇటువంటి హతసాక్షులు అవుతున్నప్పుడు, చంపబడుతున్నప్పుడు దేవాది దేవుడు ఉపేక్షిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు. దేవాది దేవుడు ఓర్చుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఆ ప్రవీణ్ అన్నగారిది ఇంకా పూర్తిగా తేలలేదు, కానీ మనం చూస్తున్న ఆధారాలను చూస్తే హత్య అన్నట్టుగానే ఉన్నది. ఇంకా గవర్నమెంట్ తరపున అయితే పూర్తిగా ఏ విషయం డిక్లేర్ చేయలేదు. అది యాక్సిడెంటా హత్య అనే విషయం ఏ విషయం కూడా డిక్లేర్ చేయలేదు. కానీ ఏదేమైనా ప్రవీణ్ అన్నే కాకపోయినా ఇంకా చాలామంది ఇలాగా క్రైస్తవ లోకంలో చంపబడిన వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రభువారు ముందే చెప్పారు, తోడేల మధ్యకి గొర్రెలు పంపుతున్నట్లుగా నేను మిమ్మల్ని పంపుతున్నాను. నిజమేనండి, ఈ లోకంలో మన గొర్రెల వల్లే ఉన్నాం. గొర్రె అంటే అర్థం ఏంటంటే సాధు. ఈ గొర్రె ఏ జీవికి కూడా హాని చేయదండి. ఎవరికి, ఏ యజమానుడు కానీ ఏ మనుషుడు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా హాని చేయనిది గొర్రె. కానీ తోడేలు భయంకరమైన క్రూరమైనది, అనేకులకి అనేక జీవులకి హాని చేసేది తోడేలు. జుత్తులు మారి నక్క అనమాట. తోడేలు హాని చేసేది, హాని చేసే బుద్ధి కలిగేది తోడేలు. మనల్ని దేవుడు సాధు జంతువులాగానే ఎవరికి హాని చేయకుండా మృదువుగానే ఉండమన్నాడు. మనం మృదువుగానే ఉంటున్నాం, చచ్చిపోతున్నాం కానీ ఎవరిని మనం చంపటం లేదు. మీరు బాగా ఆలోచించండి, ఇన్ని వేల సంవత్సరాలు అవుతుంది కానీ ఒకడు ఒక హిందూ ముస్లిం చంపేశాడు, లేదా ముస్లిం హిందూ చంపేశాడు, ఇలాంటి వాదనలు ఎక్కడెక్కడ వినబడుతున్నాయి. కానీ ఒక క్రైస్తవుడు పలానా వ్యక్తిని చంపాడన్న వార్త ఒక్కటంటే ఒకటి, ఒకటంటే ఒక్కటి కూడా లేనే లేదండి. అది దేవుని కృప. దానికి కారణం ఏంటంటే దేవుడు మనకు చెప్పాడు, ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించండి, మీరు తోడేల మధ్య గొర్రెల వలె పంపబడుతున్నారని చెప్పారు. కాబట్టే ప్రియులారా, మనం చంపబడుతున్నా, మనం హింసించబడుతున్నా అవి భరిస్తూ సంతోషంగా దేవుడి దగ్గర వెళ్ళిపోతున్నాం. దేవాది దేవుడు హతసాక్షుల లిస్టులో వారిని ఉంచి ఉన్నతమైన స్థితిలో అధికారాలు ఇచ్చి వారిని ఆశీర్వదించాలని దేవాదేవుడు ఆశతోనే అక్కడ వారు చంపబడుతున్నప్పుడు కూడా దేవుడు ఓర్చుకుంటున్నాడు తప్ప ఆయనకు కోపం లేక కాదు. రేపు పొద్దున్న సంఘం ఎత్తబడుతుంది కదా, సంఘం ఎత్తబడిన మరుక్షణంలోనే ఆయనకి ఎంత కోపం ఉందో ఆ కోపం అంతా భూమి మీద కృమ్మరించబోతూ ఉన్నారు. దేవాది దేవుడు సంఘం ఎత్తబడిన వెంటనే ఆయనకి ఈ భూమి మీద ఉన్న మనుషుల మీద ఎంత కోపం ఉందో ఆ కోపం అంతా కుమ్మరించబోతున్నారు. ఒకవేళ ఆ టైం వచ్చేసరికి ఈరోజు హత్య చేస్తున్న వారు, చంపుతున్న వారు చచ్చిపోయి ఉండొచ్చు. చచ్చిపోతే వీరు పాతాళానికి వెళ్ళి దేవుడు ఉగ్రతని, కోపాన్ని అనుభవిస్తూ ఉంటారు. లేదు అప్పటికి బతుకున్నట్టయితే బతుకున్నప్పుడు దేవుడు కోపాన్ని భూమి మీద అనుభవిస్తారు పిల్లలు. దేవుడు మటుకు వారిని విడిచిపెట్టేవాడు కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టడు. ఇట్టి కార్యం చేసిన వారిని నేను దండింపక మానదనా అని యిర్మీయా గ్రంథంలో 6వ అధ్యాయంలో మాట ఉంటుంది పిల్లలు. ఐదో అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యం చేసేవారిని దండింపక మానుదునా? దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టడు, దండింపక మానడు. కాబట్టి క్రైస్తవులుగా ఉన్న మనము ప్రభు కోసం బ్రతుకుదాం. ఈరోజు ఒకరయ్యారు, ఏమో రేపు ఆ లిస్టులో మన పేరు ఉంటుందేమో, మనం ఆ హతసాక్షిగా అయ్యే లిస్టులోకి వెళ్తామేమో తెలియదు. దేవుడు ఎవరికి ఆ కృపను అనుగ్రహిస్తారో తెలియదు. కాబట్టి ఆ గడియ కొరకు ఎదురు చూస్తూ బతికినంత వరకు ప్రభు కోసం బ్రతుకుతూ ముందు కొనసాగిపోదాము. అలాంటి కృప దేవుడు మీకు మాకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. దేవుడు మీకు తోడుండుగాక. ఆమేన్.